క్లాప్. ఒక చిన్న జీవన సూత్రంతో పాటు ఒక కథ చెప్తా. ఇది నాకు చాలా నచ్చింది ఈ కథ. ప్రతి ఒక్క మనిషి ఆలోచించుకుంటే బాగుంటుంది. ఆ సూత్రం ఏంది? ఇది ఎక్కడో గొప్ప గొప్ప గ్రంథాల నుంచి చెప్తున్నది కాదు. నేను నా అనుభవంలో నేను ఆచరిస్తున్నది. మీకు ఉపయోగపడితే తీసుకోండి, లేకపోతే లేదు. అదేమిటంటే, ఏది తెలుసుకుంటూ ఉపయోగపడుతుందో ఉపయోగపడదో అది తెలుసుకోకు. ఏది అవసరం లేదో దాన్ని తీసుకోకు, ఇంతే. సో ఏది తెలుసుకుంటే నీకు ఉపయోగపడదో అది తెలుసుకోకు. ఏది నీకు అవసరం లేదో దాని గురించి ఏ ఎంక్వైరీ చేయకు. సో ఇదొక్కటి కనుక మనం పాటిస్తే మన జీవితంలో చాలా చెత్త వెళ్ళిపోతుంది అనేది ఒక అబ్జర్వేషన్. నేను ఒక చిన్న కథ విన్నా. ఇది 1988, సారీ 84లో దక్షిణేశ్వరంలో రామకృష్ణ పరమహంసకి స్వామి వివేకానంద, అప్పటికింకా స్వామి వివేకానంద కాలేదు, నరేంద్రనాథ్ దత్తాగానే ఉన్నాడు. సో వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక ఆసక్తికర సంఘటన. ఈ సంఘటన చాలా ఫేమస్, ఇప్పటికీ చాలామందిని ఆలోచింపజేస్తూ ఆధ్యాత్మిక పరిభాషలో ఒక మైలురాయిగా చెప్తారు. అదేమిటి? 16th September 1884 రాత్రి 8:30 ప్రాంతంలో వివేకానంద రామకృష్ణ పరమహంస దగ్గరకు వచ్చి చెప్పాడంట, నాకు చాలా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఒక ఫైనాన్షియల్ వెల్బీయింగ్ కోసం నేను ట్రై చేస్తున్నా, జ్ఞానము ముక్తి మోక్షం ఇవన్నీ తర్వాత, ముందు నాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, కుటుంబం సమస్యల్లో ఉంది, సో దయచేసి నాకు మీ సహాయం కావాలి. నేను పర్సనల్గా నమ్మను కాళీమాత ఉందని, అట్లాంటిది ఉందని, ఎందుకంటే నాకు తెలియదు, నాకు కనబడలేదు కాబట్టి. సో మీరు ఆ విషయాన్ని నమ్ముతారు కాబట్టి మీరు దయచేసి నా తరఫున ప్రార్థించి నాకు ఆర్థిక సమస్యలు లేకుండా చూడండి ప్లీజ్, నా వల్ల కావట్లేదని చెప్తాడు. అప్పుడు పరమహంస ఏం చెప్తాడంటే, సో కాళీ అనేది ఒక supreme power, universe itself. So నువ్వే వెళ్ళి నీకేం కావాలని అడుగుపో. సో ఆ రోజు రాత్రి 9 గంటలకి పరమహంస చెప్పాడంటే, ఈరోజు ట్యూస్డే, కాళీమాతకు చాలా మంచిది, వెరీ ఆస్పీషియస్ డే, సో నీకున్న ఆర్థిక సమస్యలు నెరవేరుతాయి, నువ్వు ప్రార్థించుకో అన్న తర్వాత మొట్టమొదటిసారి ఆ దేవాలయంలోకి వెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళి కాళీమాత ముందు నిలబడ్డాడు వివేకానంద.
నిలబడ్డ తర్వాత తను వెళ్ళింది ఏమిటి, నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ కాస్త క్లియర్ చేయి అన్న థాట్తో వెళ్ళాడు. కానీ అక్కడికి వెళ్ళి ఆ కాళీమాతను చూసిన తర్వాత ఆ థాట్ డిసప్పీర్ అయిపోయింది. ఆ కాళీమాత యొక్క ఒక బ్యూటిఫుల్ స్టాచ్యూ, ఇది జస్ట్ స్టాచ్యూ కాదు, ఇది ఒక కాన్షియస్నెస్ అనే భావన కలిగింది. ఆ తర్వాత అతను వెళ్ళి ఏం కోరుకున్నాడు అంటే, నాకు ఒక ఎటర్నల్ విజన్ ఇవ్వు,
పోరగాళ్ళు, కాలేజీ పోరగాళ్ళు బాగా ఆడుతున్నారు
నాకు ఒక జ్ఞానాన్ని ఇవ్వు, ఈ డబ్బు గిబ్బు అదంతా అనవసరం అని చెప్పి బయటకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకున్నాడంట.
బోనాల కాడ.
ఏమైంది నరేన్, నీకు కావాల్సింది కోరుకున్నావంటే, నేను లేదండి, లోపలికి వెళ్ళిన తర్వాత అట్లా కోరుకోలేకపోయాను. అయ్యయ్యో, సరే ఇంకొకసారి వెళ్ళు, నీకు నిజంగా సమస్యలు ఉన్నట్టున్నాయి అని రెండవ అటెంప్ట్ కూడా చేశాడు. Ramakrishna paramahamsa ఆ దక్షిణేశ్వరం టెంపుల్ బయట మెట్ల మీద కూర్చుని ఎదురు చూస్తూ ఉన్నాడంట. ఎప్పటిలాగే నువ్వు వెళ్ళి ప్రార్థించుకో, తప్పకుండా కాళీమాత నీ కోరిక తీరుస్తుంది, నాకు సందేహం లేదు, నీకేం కావాలో అది తప్పకుండా నువ్వు అడుగుతావు, నీకేం కావాలో అది తప్పకుండా నీ జీవితంలోకి వస్తుంది. ఆ తర్వాత వివేకానంద రెండవసారి వెళ్ళి, నాకు ఎలాంటి లోపాలు లేని ఒకానొక సహజ జ్ఞానాన్ని ప్రసాదించు, ఈ డబ్బు గిబ్బు నాకేం అక్కర్లేదు అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత పరమహంస కాస్త కోప్పడ్డాడంట. అసలు ఏం చేస్తున్నావు నరేన్, నువ్వు దేనికోసం వెళ్ళావు అది మర్చిపోతే ఎట్లా, నువ్వు వెళ్ళింది గుర్తుపెట్టుకో అంటే, నేను మళ్ళీ వెళ్ళొచ్చాను కదండి అంటే, మూడోసారి కూడా వెళ్ళిరా పర్వాలేదు అన్న తర్వాత థర్డ్ అటెంప్ట్ మళ్ళీ మూడోసారి లోపలికి వెళ్ళాడు. వెళ్ళి ఈసారి చెప్పాడు పరమహంస, నువ్వు దేనికోసం వెళ్తున్నావు అది గుర్తుపెట్టుకో, నీకు ఫైనాన్షియల్ నీడ్స్ కావాలి, నీకు ప్రపంచం సపోర్ట్ లేదు, నేను ఒక వ్యక్తిగా ఏమీ చేయలేను, కానీ కాళీమాత యొక్క కృప ఉంటే నీ సమస్యలన్నీ తీరుతాయి ఆర్థిక పరంగా. ఆ మాట విని వెళ్ళి కనుక్కో. మళ్ళీ ఈసారి వెళ్ళి కాళీమాత యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూసి ఒక అహోభావానికి లోనై కన్నీళ్లు పెట్టుకొని, నాకేమొద్దు అసలు, నాకు జ్ఞానాన్ని ఇవ్వు చాలు, నేను ఏ పని కోసం పుట్టానో ఆ పని చేసేటువంటి ఒక గైడెన్స్ ఇవ్వు చాలు, అంతకు మించి నాకేం అక్కర్లేదు అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత పరమహంస కన్నీళ్ళు పెట్టుకున్నాడంట. అప్పుడు ఇతను అడిగాడంట పరమహంసని, మీరెందుకు ఏడుస్తున్నారండి అంటే, నరేన్ నీకు తెలియదు ఈ క్షణం నేను ఎంత ఆనందంగా ఉన్నాను, ఈ ప్రపంచంలో ఎవరైనా డబ్బు కోరుకుంటారు, పేరు ప్రఖ్యాతులు కోరుకుంటారు, సంపద కోరుకుంటారు, గుర్తింపు కోరుకుంటారు, మహత్వాకాంక్ష, అవార్డులు కోరుకుంటారు. అయితే అదంతా ప్రాపంచికమైనది, అవి ఉన్నా లేకపోయినా ఏమి కాదు. కానీ నీ వెరీ పర్పస్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ అది కాదు.
నేను మనస్ఫూర్తిగా అనుకున్నాను, నరేన్ ఇలాంటి విషయాల్లో పడకూడదు, అవి ఎలాగూ క్లియర్ అవుతాయి, దాన్ని కాళీమాత అక్కర్లేదు, కాళీమాత ప్రాపంచిక విషయాలు తీర్చడానికి లేదు, ఒక ప్రకృతి ధర్మంలో ఒక శక్తి స్వరూపిణిగా ఉంది, అందుకని నువ్వేదైతే కోరుకొని వచ్చావో అది తప్పకుండా నెరవేరుతుంది అన్న తర్వాత వివేకానంద ఆ రెవల్యూషన్ గురించి ఇట్లా చెప్పాడంట. నేను అసలు కాళీమాత అనేది ఒకటి ఉంటుందని, ఇట్లాంటి ఒక శక్తి స్వరూపిణి ఉంటుందని నేను నమ్మలేదు, కానీ మొదటిసారి నేను ఒక్కటైతే అనుభూతిగా చెందింది నాకు ఆ గదిలో, ఆ గర్భగుడిలో. There is some power. దాన్ని ఒకరు కాళీ అనొచ్చు, ఒకరు దుర్గా అనొచ్చు, ఒకరు గురుదేవుడు అనొచ్చు, ఒకరు ప్రకృతి అనొచ్చు, ఏదైనా అనొచ్చు. సో మనం చూడవలసింది ఆ అవుటర్ షేప్ కాదు, ఇన్నర్ క్వాలిటీని చూడాలి. సో నేను ఒక ఇమ్మెన్స్ పవర్ అనుభూతి చెందిన, తద్వారా నాకు మార్గదర్శనం అయింది. ఇక జీవితంలో నాకు సంశయం వెళ్ళిపోయింది. సో ఈ కథ నాకు చాలా ఏళ్ల క్రితం రామకృష్ణ మఠ్ మెట్ట మీద కూర్చొని చదివినట్టు గుర్తు. అది నేను చాలా కోరిలేట్ అయినా. ప్రాపంచిక విషయాలు జస్ట్ అవసరాలు అంతవరకే. కోట్ల డబ్బున్నా, ఇప్పుడు ఇంత పెద్ద గది ఉంది, షెర్టను, ఇక్కడ ఒక ఈవెంట్ చేయడానికి వచ్చాను, ఇంత మంచి కుర్చీ, కుర్చీలో కూర్చోవడం వేరు, కుర్చీ నాదనుకుని కూర్చోవడం వేరు. సో నువ్వు నాది అని అనుకో అక్కర్లేదు, నీది అనుకున్నా కాకపోయినా నీ కిందికి రావాల్సినవి నీ కిందికి వస్తే, నీ చేతిలోకి రావాల్సినవి నీ చేతిలోకి వస్తే, నీ నోట్లోకి రావాల్సింది నీ నోట్లోకి వస్తుంది. ఇంత చిన్న విషయానికి రకరకాల వెంపర్లాట ఎందుకు? నేనే చాలాసార్లు అనుకునేవాడిని. సరే, మనం పనిచేస్తున్నప్పుడు మన జీవితంలో ఏవో రావచ్చు, అవి అవసరానికి ఉపయోగపడే వస్తువులు తప్ప అది మన అస్తిత్వం కాదు, అవి మన ఆనందానికి ప్రతీక కాదు, దానివల్ల ఏ గొప్ప లేదు, దానివల్ల ఏ ఈగో అక్కర్లేదు. ఇది నాకైతే అర్థమైంది. ఇప్పుడు చూసే వాళ్ళందరికీ ఒకలా కనబడొచ్చు, కారెక్కి ఇద్దరు, కానీ ఒకడు కారు నాదనుకుని ఎక్కుతాడు, రెండోడు కారు అవసరం కాబట్టి ఎక్కుతాడు అంతే. కారు ఉన్నా లేకపోయినా జీవితం ఉంది అని గుర్తించడం జ్ఞానం, కారు ఉంటేనే జీవితం అనుకుంటే అజ్ఞానం. సో నేను మొదట చెప్పిన మాట నేను మళ్ళీ చెప్పి ముగిస్తా. ఏది తెలుసుకుంటే నీకు ఉపయోగపడదో అది తెలుసుకోకు, ఇంతే. ఇదొక్కటి జ్ఞప్తికి పెట్టుకుంటే ఒక ఎరుక ఏర్పడుతుంది. ఏం తెలుసుకోవాలో తర్వాత నీకు ఉపయోగపడదు. ఇప్పుడు ఒక ఇంటికి వెళ్తావు, వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో బొమ్మ ఉంది, ఈ బొమ్మ ఎంతండి కాస్ట్ అన్నావు, మీది ఏ కులం అండి అన్నావు, మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారండి అన్నావు. ఈ ప్రశ్నలు అడిగే మనస్సు అణగాలి. ఇప్పుడు అలా అడగడం వల్ల వాళ్ళకి ఏమొస్తుంది? నువ్వేం ఉద్యోగం చేస్తున్నావో తెలుసుకుని ఆ సమాచారం వాళ్ళ మనసులో ప్రోధి చేసుకోవడం వల్ల వాళ్ళకి ఏమొస్తుంది? ఇది ఒక legitimate and fundamental question. So ప్రాగ్మాటిక్గా జీవితాన్ని అర్థం చేసుకునే వాళ్ళకి నేను చెప్పేది కొంత అర్థం కావచ్చు. అట్లా కాకుండా తెలుసుకోవాలనుకుంటే ప్రపంచంలో ఉన్న ప్రతిదీ తెలుసుకో, నీ మనసుని చెత్తంతా నింపుకో.
సో మన మనసు గదిలో ఏమీ ఉండకూడదు, అవసరమైన కొన్ని తప్ప. దాన్ని ఆధారం చేసుకొని జీవితాన్ని కర్తాభావన లేకుండా కార్యోన్ముఖం అయితే చాలా బాగుంటుంది. ఇది ఎవరినో నమ్మించడానికి మనం చేసేది కాదు. నువ్వేం చేసినా నిన్ను విమర్శించేవాడు ఎప్పుడు విమర్శిస్తాడు, నీ గురించి తప్పుగా అనుకునేవాడు ఎప్పుడు తప్పుగా అనుకుంటాడు. మన ఉద్దేశం ఎదుటి వ్యక్తిని కన్విన్స్ చేయడం కాదు. How you live and what kind of impactless life you are living. So నీ జీవితంలో నువ్వు పెట్టుకున్న కొన్ని పనులు ఎంత సమర్థవంతంగా అట్లా చేస్తూ పోతున్నావు, ఏమి ఆశించకుండా. అయినప్పటికీ నీ వచ్చేది వస్తుంది, దాన్ని ఎంత హంబుల్గా అవసరమైన మేరకు తీసుకుంటున్నావు, నీ అవసరం తీరగానే వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నావు. ఇప్పుడు నేను చెప్తున్నా, నేను ఒకటే కోరుకున్నా, స్వాతంత్రాన్ని కోరుకున్నా, క్రియేటివ్ లైఫ్ని కోరుకున్నా. వీటికి ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. స్వాతంత్రం ఒకటి ఇచ్చేది కాదు, క్రియేటివ్ లైఫ్ అనేది నీలో ఒరిజినేట్ అవ్వాల్సింది. రెండవది, దానికి ప్రపంచాన్ని జోడించలేదు. ఎవరి కోసమో నేను స్వాతంత్రంగా ఉండాలనుకోలేదు, నేను ఎక్కడున్న ఫ్రీడంలో ఉండాలనుకుంటున్నా. ఇప్పుడు మనం ఎన్ని హోటల్స్కి వెళ్తాం, రూమ్ కొంచెం పెద్దగా ఉన్న గది ఎందుకు తీసుకుంటాం? ఫ్రీడమ్ ఉంటుంది కాబట్టి. కాస్త వదులుగా ఉన్న షర్ట్ వేసుకుంటే కాస్త బాగుంటుంది, ఇట్లా విశాలంగా ఉన్న కుర్చీలో కూర్చుంటే బాగుంటుంది. అంతకుమించి what is the purpose of this chair? ఇక్కడ హాయిగా నేల మీద కూర్చోవచ్చు. నేను ఒకసారి ఒక స్టార్ హోటల్లో కుర్చీలో కాకుండా నేల మీద కూర్చుంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. నేను అన్నాను, నాకు కింద కంఫర్టబుల్ ఉంది అంటే they said no, we have our own set of rules, this is not dignity అన్నారు. నేను వాళ్ళతో ఏం వాదనలేదు, వెళ్ళి బయట కూర్చున్నాను. ఆ తర్వాత ఆ ఉన్న 2 days నేను బయట కూర్చున్నాను. అప్పుడు ఆ స్టార్ హోటల్ మేనేజరు నా దగ్గరకు వచ్చాడు. So why you always sit on floor? నేను చెప్పాను, మీ రూల్స్ మీవి, నా బాడీ నాది, నేను కింద హాయిగా కాళ్ళు చాపుకొని కూర్చోవడం నాకు ఇష్టం, నాకు ఆ కుర్చీ అవసరం లేదు. సరే, ఒక నిమిషం కోసం కూర్చోవడం వేరు, పొద్దస్తమానం నేను కూర్చోలేను. సో ఎక్కువసేపు ఉంటున్న ఈ హోటల్లో 3 రోజులు కాబట్టి I have to find a place where I can sit happily and do my work. So me hotel rules మీకున్నాయి కాబట్టి నేను పై రూమ్లో ఉంటున్నాను, మళ్ళీ వచ్చి బయట కూర్చుంటున్నాను రోడ్డు మీద, నాకు ఇది బాగుంది. అప్పుడు అతను అన్నాడు, సరే నేను మిమ్మల్ని గమనిస్తున్నాను ఒక 1.5 డే నుంచి, మీరు రండి, I will show you a place, you can happily sit. So ఈ సామాన్లన్నీ పెట్టే ఒక మూల ఉన్నది, దాన్ని ఏదో పిలుస్తారు స్టార్ హోటల్ పరిభాషలో. అక్కడ నాకు ఒక ప్లేస్ వేసాడు, ఒక మ్యాట్ వేసాడు. Then he ordered his subordinates, so this man is going to stay here for 36 hours, అతను డిస్టర్బ్ చేయకండి. సో అట్లా నేనేం వాళ్ళతో ఫైట్ చేయలే, బట్ నాకు కుర్చీ అక్కర్లేదు. ఇప్పుడు నేను ఇంట్లో కొనుక్కున్న ఇంట్లో కూడా లేదా నా ఇంట్లో కూడా మంచాలు అవి లేవు. సో నేనేం త్యాగం చేయలేదు, నాకు అవసరం లేదు. సో ఏది అవసరం లేదో అది ఎంతమంది ఇచ్చినా తీసుకోవాల్సిన అవసరం లేదు. సరే నీకు మరీ ఇచ్చిపోయారు, అది ఎవరికైనా ఇచ్చేస్తే అయిపోతుంది అర్హత ఉన్న వాళ్ళకి, కానీ పక్కన ఉన్న వాళ్ళు ఇవ్వనివ్వరు.
సో నీకు అవసరం ఉన్నది ఉపయోగించుకో, అవసరం తీరినప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చేసి, అది ఏదైనా. ప్రస్తుతం నాకు ఫోన్ అవసరం, ఉపయోగించుకుంటున్నా. నిజంగా చెప్తున్నా, నాకు ఈ ఫోన్ అవసరం తీరిన రోజు ఖచ్చితంగా అర్హత ఉన్న వ్యక్తికి ఇచ్చేస్తాను, అంతకుమించి ఏమీ లేదు. So Swami Vivekananda and Ramakrishna Paramahamsa story మీరు ఇప్పటికీ విని ఉండవచ్చు, బట్ ఇది ఎందుకో నాకు చెప్పాలనిపించింది ఈరోజు. ఈరోజు ఒక ఈవెంట్లో పర్ఫామ్ చేయడానికి వచ్చిన, ఈవెంట్కి ఇంకా ఒక గంట గంటన్నర ఉంది. ఇప్పుడు సాయంత్రం 5:30 అవుతుంది. సో చిన్న వాక్యం వెళ్ళొస్తాను. ప్రస్తుతానికి ఇంతే. రీసా రసవైసా.